ఏయ్, ఏ?
వెంకటేష్, తిరుమలయ్య,
అటు వచ్చేసేయండి అన్న. అటు తిరుక్కుని వచ్చేసేయండి, వెనక్కున్నాడు.
సుధాకర్, బాలసుబ్రహ్మణ్యం, శంకరయ్య, వేములయ్య, గురవయ్య, వెంకటేశ్వర, గణేష్,
అటు వచ్చేసేయండి, కూర్చోండి మళ్ళీ సైడ్కి.
డక్కిల రమణయ్య, గుండెపూడి వెంకటేశ్వర్లు, రమణయ్య కె, రాజకిషోర్, అల్లం నరేంద్ర.
పోవడం ఆయన నైజం. అదే జగన్మోహన్ రేపు వస్తాడు, ఏమేం చేశారో స్టేజ్ మీదనే చెప్తాడు. సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఏమేం చేశాం, ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఏమేం చేశాం, మేము చేయబోయేది ఏంది అని చెప్పి దమ్ము ధైర్యం లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే దమ్మున్న మొగాడు ఎన్ని పార్టీలు ఒకటైనా సింహంలాగా పేద ప్రజల ఆశాజ్యోతిగా, పేద ప్రజల దేవుడుగా ప్రజల ముందుకు వస్తున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు తెలుగుదేశం ఇతర పార్టీలకు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల హృదయాల్లో నిలువెత్తు అద్దంతో ఆకాశాన్ని ఉంటే, పాతాళంలో ఉన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ, ఇతర పార్టీలు అన్నీ కలిసి జగన్మోహన్ రెడ్డి తోయాలంటే పాపం అది జరిగే పనేనా? అది జరిగే పని కాదు నాయనా. మీరు అందరూ ఇళ్ళకాడ విశ్రాంతి తీసుకునేదానికి కరోనా కాలంలో ఎట్టయితే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో విశ్రాంతి తీసుకున్నారో, ఈ రోజు ఎలక్షన్ తర్వాత కూడా అదే గతి. కాబట్టి ఈ కష్టం అంతా వృధా. ఖచ్చితంగా మీరు విశ్రాంతి తీసుకునే రోజు దగ్గరలోనే ఉంది. కాబట్టి మీరందరూ దాన్ని పరిశీలించి ఖచ్చితంగా విశ్రాంతి ఇచ్చేదానికి జనం కూడా సిద్ధంగా ఉన్నారు, దాన్ని తీసుకుంటారని మీకు అందరికీ తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ పాదయాత్రని, బస్సు యాత్రని మన రూట్లో వస్తుంది కాళహస్తి నుంచి. దారి దారి పొడవునా జన నీరాజనం. మళ్ళా చెప్తాను నేను, ప్రతి ఊరికి తిరుగుతాం. 4వ తేదీ వస్తాడు, ఉదయం నుంచి బయలుదేరతాడు. 4 ఉదయం తిరుపతిలో బయలుదేరతాడు. కాళహస్తిలో ఫేస్ టు ఫేస్ గ్రామం, ఒక గ్రామంతో మాట్లాడతాడు. ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటల సభా ప్రాంగణానికి చేరుకుంటాడు. ఈ కార్యక్రమంలో మన దారినే పోతాడు. ఈ దారి బస్సు పోయేటప్పుడు ప్రతి గ్రామంలో జగన్మోహన్ గారికి ప్రతి ఇంట్లో వాళ్ళు, ప్రతి ఒక్కరూ గ్రామాలకు అవతల ఉండే గ్రామాల వాళ్ళు, యువతలు ఉండే గ్రామాల వాళ్ళు రోడ్లకు వచ్చి ఆయన ఘనస్వాగతం పలకాల్సిందిగా మీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా నేను సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ, ఎప్పుడెప్పుడు జగన్మోహన్ వస్తాడని ఎదురు చూస్తున్న ప్రజానీకం, అక్క చెల్లెమ్మలు కూడా ముందుండి వాళ్ళందరినీ ఆప్యాయతగా పిలుచుకొని ఆయనకి స్వాగతం పలకాల్సిందిగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ, రేపు సభను కూడా దిగ్విజయం చేయాల్సిందిగా వాళ్ళందరినీ కోరుతూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై జగన్.